చెడు వ్యసనాలకు బానిసగా మారాడు స్నేహితులు బంధువుల వద్ద అప్పులు చేశాడు కట్టాల్సిన అప్పులు సమయానికి చెల్లించలేదు దీంతో క్రమంగా ఒత్తిడి పెరిగిపోయింది దూరపు బంధువు వరుసకు సోదరి అయ్యే యువతి వద్ద ఉండే బంగారంపై కన్నేశాడు ఎలాగైనా ఆమె వద్ద బంగారం దొంగిలించి తన అప్పులు తీర్చుకోవాలని భావించాడు ఇందుకోసం ఓ దారుణానికి ఒడిగట్టాడు ఖమ్మంకు చెందిన దేవేందర్ రెడ్డి భార్య నిహారికతో కలిసి జగద్గిరిగుట్ట నగర్లో నివసిస్తున్నాడు ఖమ్మం నివాసి శివమాధవ రెడ్డి ఎస్సార్ నగర్లో ఉంటూ ప్రైవేట్ కళాశాలలో ఇంజనీరింగ్ చదువుతున్నాడు నిహారికకు రెడ్డి దూరపు బంధువు కావడంతో ఆమెను చెల్లి అని పిలుస్తూ వారి ఇంటికి తరచూ రాకపోకలు సాగించేవాడు ఈ క్రమంలో ఒకరోజు స్నానాల గదిలో నిహారిక విగతజీవిగా పడి ఉంది ఆఫీస్ నుంచి వచ్చిన భర్త ఆస్పత్రికి తరలించేసరికి అప్పటికే చనిపోయినట్లు వైద్యులు తెలిపారు డివిజన్ లో ఉన్న జగీగిరిపట పోలీస్ స్టేషన్ కు సాయంత్రం ఏడు గంటల సమయంలో ఒక ఇంటిమేషన్ మెడికల్ ఇంటిమేషన్ వచ్చింది హాస్పిటల్ నుంచి దాని సారాంశం ఏంటంటే ఒక యువతి ఇరవై ఒక్క సంవత్సరాల గల నిహారిక అనే యువతి మరణించింది ఆయన తీసుకొస్తే బ్రాడెడ్ హాస్పిటల్ అని చెప్పేసి హాస్పిటల్ వాళ్ళు మనకి సమాచారం ఇచ్చింది సో దాంతో ఎస్హెచ్ఓ సస్పెషన్స్ డేస్ కింద కేసు నమోదు చేసి దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేయగా ముందుగా ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఆ ఎయిట్ ఓ క్లాక్ సారీ సెవెన్ ఓ క్లాక్ టైంలో ఆ హస్బెండ్ వచ్చి ఆ అమ్మాయి హస్బెండ్ ఇంటికి వచ్చి ఆయన చూస్తే బాత్రూంలో స్నానం చేస్తుండగా చనిపోయినట్టుగా భావించినాడు అతనికి కూడా ఎక్కువగా అనుమానం లేకుంటే దాంతో ఆవిడ హాస్పిటల్ తీసుకుపోయినాడు అక్కడ హాస్పిటల్లో మాకు సమాచారం వచ్చిన తర్వాత మేము ప్రశ్నిస్తుంటే అతను కూడా ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో చెక్ చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి బంగారం మిస్ అయిందని తర్వాత మా అధికారులు కూడా ఆ శవాన్ని నిష్టంగా పరిశీలించి పోస్ట్ మార్టం రిపోర్ట్ లో కూడా మేము చూస్తే శవ పరీక్ష నివేదికలో నిహారికను గొంతు నులిమి హత్య చేసినట్టు తేలింది నిందితులు ఎవరై ఉంటారనే కోణంలో పోలీసులు విచారణ చేయగా విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి చెడు వ్యసనాలకు అలవాటుపడి ఆన్లైన్ బెట్టింగ్ లో డబ్బులు కోల్పోయి పీకల్లోతు అప్పుల్లో ఉన్న శివమాధవ రెడ్డి హత్యకు పాల్పడినట్లు పోలీసులు తేల్చారు మేము ఎవరు ఏంటి ఎవరికి అవకాశం ఉందని చూస్తే ఆవిడికి ఎవరైతే ఈ అమ్మాయి తోటి బంధువు అవుతాడు ఇతను దూరపు విలేజర్ సేమ్ విలేజ్ తనకి ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటాయి పక్కపక్క వీధుల్లో ఉంటారు ఓకే ఊరించి వాళ్ళిద్దరు సో ఇతని పేరు శివమాధవ రెడ్డి అని చెప్పేసి ఇతనికి ట్వంటీ త్రీ ఇయర్స్ ఇతను ఇంజనీరింగ్ చదువుతున్నాడు ఇప్పుడు సో ఈ అమ్మాయికి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ మ్యారేజ్ అయింది అప్పటి నుంచి కూడా వాళ్ళ ఇంటికి వస్తూ ఆ అమ్మాయితోటి ఒక అన్నలాగా అన్న చెల్లెల బంధం లాగా వాళ్ళిద్దరు కూడా ఉండేవాళ్ళు అయితే ఇతనికి ఈ శివమాధవ రెడ్డి ఎవరైతే ఉన్నాడో ఇతనికి ఇటీవల కాలంలో దాదాపుగా ఒక ఏడు లక్షల వరకు అప్పులు చేసినాడు ఈ బెట్టింగ్కి ఏవియేటర్ అనే ఒక బెట్టింగ్కి కి అయ్యి అప్పులు చేశాడు అంతేకాకుండా ఇతనికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది వాళ్ళ మదర్ దగ్గర నుంచి కూడా చైన్ కూడా తీసుకొని దాన్ని కూడా తాకట్టు పెట్టి బెట్ చేసి ఒక ఎనభై ఐదు వేల రూపాయలు కూడా తీసుకున్నాడు ఆవిడ కూడా ఒత్తిడి చేస్తామని అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా అడుగుతున్నారు దాంతో ఇతను ఒక వేసినాడు వీడి దగ్గర బంగారం ఉందని ఇంటికి వస్తూ పోతున్నప్పుడు చూసినాడు చూసి ఆ బంగారాన్ని తీసుకెళ్ళాలి అని పథకం వేసుకొని వెళ్ళిపోయినాడు అప్పు తీర్చుకునేందుకు పక్కా పథకం ప్రకారం నిహారికను శివమాధవరెడ్డి హత్య చేశాడు ఆమెది సహజ మరణంగా చిత్రీకరించేందుకు యత్నించాడు పన్నెండో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట ఆ ప్రాంతంలో అమ్మాయి వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఒక సినిమా చూసినాడు చూసిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత పథకం ప్రకారం ఆ అమ్మాయిని గొంతు నిలిమి చంపేసి ఆ బంగారం తీసుకుని పోయాడు పోతూ పోతూ ఆ అమ్మాయి సహజంగా చనిపోయింది అనే అనుమానం వచ్చే విధంగా ఆ అమ్మాయిని బాత్రూంలోకి డ్రాక్ చేసి ఆ బాడీని నేకడ్గా మార్చి ఆ ట్యాప్ కూడా నీళ్ళు వచ్చినట్టుగా ట్యాప్ వదిలేసి తర్వాత బోల్ట్ పెట్టడానికి లోపల నుంచి బోర్డు పెట్టడానికి ట్రై చేసి అలాగా సీన్ క్రియేట్ చేసి వెళ్ళిపోయినాడు చోరీ చేసిన బంగారాన్ని తనఖా పెట్టిన నిందితుడు మూడు లక్షల అరవై వేల రూపాయలు తీసుకున్నట్టు పోలీసులు గుర్తించారు తనఖా పెట్టిన రసీదు రెండు సెల్ఫోన్లు నిందితుడు వాడిన వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు చెల్లి అంటూ పిలుస్తూనే శివమాధవరెడ్డి దారుణ హత్యకు పాల్పడటంతో నిందితుణ్ణి కఠినంగా శిక్షించాలని మృతురాలి బంధువులు డిమాండ్ చేస్తున్నారు